పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. నతు మాం శక్యసే ద్రష్టుమనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. భగవంతుడు ఉంటే ఆయన ఖచ్చితంగా మనకి కనిపించాలి. ఆయన ఉంటే కనుక మన కంటికి కనిపించాలి కదా, ఎందుకు కనిపించటం లేదు అనేటువంటి ప్రశ్నకి ఇక్కడ సమాధానం చెప్పబడింది. సామాన్యమైన ఆకాశాన్నే మన కంటితో చూడలేం కదా, అప్పుడు సూక్ష్మాతి సూక్ష్మమైన చిదాకాశాన్ని, పరమాత్మని మనం ఎలా చూడగలుగుతాం? మన కంటికి కనిపించే ఆకాశమే అది ఎంత దూరం ఉందో, ఎక్కడ ఉందో, ఎంత విస్తరించి ఉందో మనం కంటితో మనం చూడలేం. అటువంటప్పుడు సూక్ష్మాతి సూక్ష్మమైన చిదాకాశాన్ని, ఆ పరమాత్మను మనం ఎలా చూడగలుగుతాం? పంచభూతాత్మకమైనటువంటి మాంసమయమైన నేత్రము పాంచభౌతికమైన పదార్థాలను మాత్రమే చూస్తుంది. కనుక పరమాత్మను చూడాలంటే జ్ఞాననేత్రం, దివ్య దృష్టి ఉండాలి. భగవానుడు అన్ని చోట్ల వ్యాపించి ఉండి ప్రత్యక్షంగానే ఉన్నాడు. కానీ జనుల కంటికి అజ్ఞానం అనే పొర కమ్మేసి ఉండడం వలన ఆ పరమాత్మని చూడలేకపోతున్నారు. అదే మాయా యవనిక అంటే మాయా తెర, అదే అజ్ఞాన తిమిరం అంటే అజ్ఞానము అనే చీకటి. జ్ఞానము అనే అంజనముతో దాన్ని తుడిచివేస్తే పరమాత్మ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాడు. దృశ్యతే త్వగ్రయా బుద్ధ్యా సూక్ష్మయా సూక్ష్మదర్శిభిః అంటే సూక్ష్మమైన ఏకాగ్ర బుద్ధి చేత, తత్వవేత్తల చేత పరమాత్మ చూడబడుతున్నాడు. మన పూర్వీకులు, మహర్షులు, ద్రష్టలు వాళ్ళు పరమాత్మను చూశారు. చూడడానికి కారణం వారికి ఉన్నటువంటి జ్ఞాననేత్రం. ఏకాగ్ర బుద్ధి చేత, తత్వవేత్తల చేత పరమాత్మ చూడబడుతున్నాడు అనేటువంటి శృతివాక్యం ఈ సత్యాన్నే తెలియజేస్తుంది. అన్ని చోట్ల వ్యాపించి ఉన్న పరమాత్మని జ్ఞాననేత్రంతోనే మనిషి చూడగలడు. ప్రకాశిస్తున్న సూర్యుడిని గుడ్డివాడు ఎలా చూడలేడో అలాగే అజ్ఞాన నేత్రుడు కూడా పరమాత్మను చూడలేడు. దేవుడు మా కంటికి కనిపించటం లేదు కాబట్టి అతను లేడు అనడం గుడ్డివాడు సూర్యుడిని లేడు అని వాదించటం లాంటిదే. కనుక భగవద్ దర్శనానికి, దైవానుభూతికి జ్ఞాననేత్రాన్ని, దివ్య దృష్టిని సంపాదించాలి. అయితే మరి అది ఎలా లభిస్తుంది అంటే భగవత్ కరుణ చేత. దదామి తే చక్షుహు అని భగవానుడు చెప్పడం వలన దీనిని అతడు ఇవ్వవలసిందే. కానీ అందరికీ దాన్ని ఇస్తాడా అంటే లేదు. ఎవరైతే అనన్య భక్తితో ధ్యానించి సేవిస్తారో వాళ్ళకే ఇస్తాడు. అందుచేతనే అర్జునుడిని శ్రీకృష్ణుడు, నీకు ఈ మాంసనేత్రముతో నా విశ్వరూపాన్ని చూసే శక్తి లేదు, నీ ఈ మాంసముతో కూడినటువంటి నేత్రంతో నా విశ్వరూపాన్ని చూడలేవు, కనుక దివ్య దృష్టిని అంటే జ్ఞాననేత్రాన్ని ఇస్తాను, దానితో ఈశ్వర సంబంధమైనటువంటి నా యోగ మహిమను చూడు అని భగవానుడు తెలియజేశాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, అర్జునుడికి విశ్వరూప దర్శనం శ్రీకృష్ణ పరమాత్మ కలిగించడానికి కారణము అతనిలో ఉన్నటువంటి శ్రద్ధ, భక్తి, వినయ విధేయతలు. గురువు యందు ఉండవలసినటువంటి భక్తికి తార్కాణము, భక్తికి ఒక గొప్ప ఉదాహరణ అర్జునుడు. అటువంటి భక్తి ప్రపత్తులతో కనుక భగవంతుని ప్రార్థించినట్లయితే తప్పకుండా మనకి కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. జై గురుదత్త.